మణిరత్నం గ్రామానికి తూర్పున ఉన్న ఒక చిన్నపాటి ఊరు. ఆ ఊరు పరిసరాల్లోని నల్లగుట్ట అనే అడవి చాలా పేరుగాంచింది. గ్రామస్తులు నల్లగుట్ట గురించి వినడానికి కూడా భయపడతారు. ఎందుకంటే ఆ అడవిలో ఓ పురాతన మందిరం ఉంది. అది శాపగ్రస్తమని, అక్కడ దయ్యాలు ఉంటాయని నమ్మకం. ఒకరోజు స్నేహితులు రామ్, శివ, లావణ్య మరియు రమ్య ఈ కథ విని ఆ మందిరం గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. వారంతా సాయంత్రం ఆ కష్టమైన మార్గం పట్టారు. అడవిలో లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి వారు రహదారి కోల్పోయారు. చీకటి పడిపోవడంతో వారంతా మందిరం చేరడానికి వేగం పెంచారు. మందిరం దగ్గరికి చేరినప్పుడు అది పూర్తిగా చీకటిగా మరియు విపరీతమైన భయంకరమైన వాతావరణంతో ఉందని గమనించారు. మందిరం పక్కన ఉన్న ఒక పెద్ద చెట్టు కింద ఒక పురాతన తాళం ఉన్నదని రామ్ గమనించాడు. తాళం తీసి మందిరం లోపలికి ప్రవేశించారు. లోపలికి వెళ్ళిన తరువాత వారు విచిత్రమైన శబ్దాలు విన్నారు. లావణ్య భయపడుతూ, ఇక్కడ ఏదో గందరగోళం జరుగుతుంది అని అన్నది. రామ్ బలంగా, ఇంకోసారి చూద్దాం, ఎక్కడో ఖచ్చితంగా దొంగలు లేదా దుండగులు ఉంటారని అనుకుంటున్నాను అన్నాడు. అంతలోనే శివ ఒక పాత డైరీను కనుగొన్నాడు. ఆ డైరీలో ఉన్న పేజీలు చదవడం మొదలుపెట్టాడు. అందులో ఉన్నది అచ్చం తమకు సంబంధించిన కథలా అనిపించింది. అది యాభై ఏళ్ల క్రితం ఆ మందిరంలో నివసించిన ఒక ప్రొఫెసర్ గురించి చెప్పింది. ఆ ప్రొఫెసర్ తమ కుటుంబంతో కలిసి నివసించేవాడు. ఒక రాత్రి ఏదో శక్తి వాళ్ళని హింసించడం మొదలుపెట్టింది. ఆ శక్తి వాళ్ళని చంపేసింది అని ఆఖరి పేజీలో రాసి ఉంది. వెంటనే పెద్ద శబ్దం వినిపించడంతో అందరూ భయంతో అవాక్కయ్యారు. ఆ శబ్దం ఆ ప్రొఫెసర్ దేహం యొక్క అవశేషాలు విసిరేయబడిన చోటు నుంచి వచ్చింది. రామ్ ధైర్యంగా అక్కడికి వెళ్ళి చూశాడు. అందులో ఏదో మాయాశక్తిలాగా ఉండి ప్రొఫెసర్ దేహం గాలిలో తేలుతూ కనిపించింది. అప్పటికే అందరికీ అర్థమైంది ఆ ప్రొఫెసర్ ఆత్మ ఇంకా అక్కడే ఉన్నదని. వాళ్ళు భయంతో బయటికి పారిపోవడానికి ప్రయత్నించారు, కానీ అన్ని ద్వారాలు మూసుకుపోయాయి. రామ్ తన ధైర్యాన్ని సమకూర్చుకుని ఆత్మని సమాధానపరిచే ప్రయత్నం చేశాడు. మేము ఇక్కడ నిజంగా ఏమీ చేయట్లేదు.
మేము నిన్ను భయపెట్టడం లేదు. మేము వెళ్ళిపోతాము అని అన్నాడు. ఆత్మ తన శాపాన్ని చెబుతూ, మా ఆత్మలు ఈ మందిరంలో శాంతి కోసం వేచి ఉన్నాయి. మా బాధలు ముగియాలంటే ఈ మందిరం పునరుద్ధరింపబడాలి అని చెప్పింది. వెంటనే రామ్, శివ, లావణ్య మరియు రమ్య ఈ విషయం గ్రామస్తులకు చెప్పారు. గ్రామస్తుల సహకారంతో ఆ మందిరం పునరుద్ధరించారు. ఆత్మలు శాంతియుతంగా నిద్రపోయాయి. గ్రామానికి మళ్ళీ ప్రశాంతత వచ్చింది. ఇది మణిరత్నం గ్రామంలో జరిగిన రియల్ సంఘటన. ఈ సంఘటనతో ఆ గ్రామస్తులకు ఆ మందిరం గురించి ఉన్న భయం పోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి కథలు మీకు ఇంకా కావాలా? కావాలి అంటే కామెంట్ చేయండి. ఒక లైక్ చేయండి. Thank you for watching.